Praise the lord అండి. ఈ మార్నింగ్ మన్నా కార్యక్రమము చూస్తున్న మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. బైబిల్లో లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనం మనం చూసినట్లయితే, గాబ్రియేలు దేవదూత గొర్రెల కాపరుల దగ్గరికి వెళ్ళి ఈ మాట చెప్తాడు. ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము నేను మీకు తీసుకొని వచ్చి ఉన్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అనే మాట మనం బైబిల్లో చూస్తున్నాం. సాధారణమైన గొర్రెల కాపరి దగ్గరకి ఎంత మంచి మాట వచ్చింది చూడండి, ఎంత గొప్ప మాట వచ్చింది చూడండి. గాబ్రియేలు దేవదూత చెప్పేటప్పుడు ఇది కొంతమందికి కలిగే శుభవర్తమానం అని చెప్పట్లేదు, కానీ ప్రజలందరికీ కలిగే శుభవర్తమానం అని చెప్తున్నాడు. యేసుక్రీస్తు ఈ భూమిలోనికి రావడం అనేది క్రైస్తవులకు మాత్రము కాదు, కొంతమందికి కాదు, అందరికీ ఇది చాలా చాలా గొప్ప శుభవర్తమానము, మహా సంతోషకరమైన విషయము. ఖచ్చితంగా మనము ఆనందించాలి. అందుకే క్రిస్మస్ అనేది ప్రపంచంలో అందరూ కూడా సెలబ్రేట్ చేసుకునే ఫెస్టివల్, అందరూ కూడా కొనియాడే యొక్క పండగ. ఎందుకంటే రక్షకుడు మన కొరకు ఈ భూమిలోనికి వచ్చిన దినమును గుర్తు చేసుకొని మనం చేసుకునే పండగనే ఈ యొక్క క్రిస్మస్. మనం బైబిల్లో చూసినట్లయితే యేసు ప్రభువును ఇమ్మానుయేల్ అని కూడా అంటారు. ఇమ్మానుయేల్ అనే మాటకు అర్థము దేవుడు మనకు తోడు అని అర్థం. దేవుడు మనకు తోడుగా మన మధ్యలో మనిషిగా ఆయన జన్మించి నివసించి ఆయన అనేక కార్యములు ఈ యొక్క భూమిలో జరిగించి ఆయన రక్షణను ఇచ్చిన దేవుడు. దేవుడు ఎక్కడో దూరంగా లేడు, మన మధ్యలోనే ఉన్నాడు అనే దానికి గుర్తుగా యేసుక్రీస్తు యొక్క జన్మ, యేసుక్రీస్తు మనకిచ్చే రక్షణ ఉన్నది. ఆయన మన మధ్య ఉండి మనతో ఉండి మన విజ్ఞాపనలు వింటాడు, మన ప్రార్థనలు వింటాడు, మనం చేసే స్తుతులు ఆయన స్వీకరిస్తాడు అని దీనికి అర్థం. అందుకే ఆయనని ఇమ్మానుయేల్ అని అంటాం, యేసు ప్రభుని ఇమ్మానుయేల్ అని అంటాం. దేవుడు ఎక్కడో మనకు దూరంగా పరలోకంలో ఆకాశంలో లేడు, కానీ దేవుడు మనతో మన మధ్యలోనే ఉన్నాడు. అందుకే ఇంగ్లీష్లో ఇమ్మెనెంట్ అనే ఒక పదం ఉంటుంది. ఇమ్మెనెంట్ అంటే దగ్గర అని అర్థం. ఇమ్మెనెంట్ అనే పదం కూడా ఇమ్మానుయేల్ అని యేసుక్రీస్తు యొక్క పేరు నుండి వచ్చిందే.
కాబట్టి దేవుడు మనతో ఉన్నాడు. కాబట్టి క్రిస్మస్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదని అంటే క్రీస్తును ఆరాధించడమే క్రిస్మస్. చాలామందికి క్రిస్మస్ అని అంటే వంటలు చేసుకోవడం, కొత్త వస్త్రాలు వేసుకోవడం, పెయింటింగ్స్ వేసుకోవడం, డెకరేషన్స్ చేసుకోవడం ఇలా ఉంటుంది. ఇవన్నీ మంచివే, కానీ వీటన్నిటికంటే క్రిస్మస్లో ముఖ్యమైనది ఏంటిదని అంటే క్రీస్తును ఆరాధించడం. తూర్పు దేశపు జ్ఞానులు ముగ్గురు యేసుక్రీస్తు ఎక్కడ పుట్టాడని ఆయన వెతుక్కుంటూ వచ్చి రాజుల ఇళ్ళకు వెళ్ళి కూడా వెతికారు, కానీ అక్కడ ఆయన దొరకలేదు. నక్షత్రము దారి చూపించి వాళ్ళను పశువుల పాక దగ్గరికి తీసుకుని వచ్చింది. పశువుల పాకలో గుడ్డలలో చుట్టబడ్డ బాలుడు కనిపించాడు, యేసు ప్రభు. వాళ్ళు ఏం చేశారు? ఆయన ఎక్కడ ఉన్నాడు అని చూడకుండా ఆయన ఎవరు అని వాళ్ళకు తెలుసు కాబట్టి ఆయనకు మోకరిల్లి ఆరాధన చేసినట్లు మనం చూస్తున్నాం. ఆయనను పూజించారు అని వాక్యం చెప్తుంది. అక్కడ వాళ్ళు ఆయనను మాత్రమే పూజించారు అని వాక్యం చెప్తుంది. కాబట్టి క్రిస్మస్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటిదనంటే క్రీస్తును ఆరాధించటం. అది మాత్రమే కాదు, క్రీస్తు మన మధ్యలోనే ఉన్నాడు అని గుర్తించడం, ఆయన మనలోనే ఉన్నాడు అని ఎరిగి ఆయన చిత్తానుసారంగా మనము జీవించడము క్రిస్మస్ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ క్రిస్మస్లో మనము ఇమ్మానుయేలు దేవుడు మనతో ఉన్నాడని ఎరిగి ఆయన చిత్తానుసారంగా జీవించడానికి మనం ప్రయత్నం చేద్దాం. క్రిస్మస్లో ఆయనను ఆరాధన చేద్దాం. క్రీస్తు లేని క్రిస్మస్ వ్యర్థమైనది. మనం ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీకు స్తోత్రం. మరి ఈ యొక్క మాటలు విన్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి తండ్రి. అయ్యా ఇమ్మానుయేలు దేవుడు మీరు అందరిలో నివసించి అయ్యా వాళ్ళ అవసరతలు అక్కరలు తీర్చి మేలతో నింపమని ప్రార్థన చేస్తున్నాం. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.